అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లు లబ్ధిదారులకు సంబంధించి 2016 రూపాయలు కాస్త ఇప్పుడు ప్రస్తుతానికి 4016 రూపాయలు ఎప్పుడు అందిస్తారు? సో అదేవిధంగా 4016 రూపాయలు కాస్త 6016 రూపాయలు దివ్యాంగులకు ఎప్పుడు అందిస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కూడా ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తాజాగా కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. వివరాలు అన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. అంటే మొదటి విడత వచ్చేసి 1,00,000 రూపాయలు, నాలుగు విడతలు వచ్చేసి 5 లక్షల రూపాయలు. ఇటీవల కాలంలో దరఖాస్తులు అయితే తీసుకున్నారు. కొంతమందికి ఆల్రెడీ లిస్టులో పేరు కూడా రావడం జరిగింది. ఈ రోజు వచ్చేసి మనకు మార్చి 15 తారీఖు. గతంలో 715 కోట్లు కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా ఆర్థిక శాఖ నుంచి నేరుగా బేస్మెంట్ ఎవరైతే కట్టుకుంటారో ఇక వారికి అయితే డబ్బులన్నీ జమ చేస్తామని చెప్పడం జరిగింది కదా. ఇందుకు సంబంధించి కేంద్రం నుంచి ఒక సస్పెన్షన్ అంటే ఒక ఊహించిన భిక్షాకే తగిలింది అంటున్నారు. అంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళ కట్టుకోవడానికి చాలామంది అంటే ఒంటరి మహిళలు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, దాంతోపాటు పారిశుద్ధ కార్మికులు, వీళ్ళకి మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. ఇళ్ల పట్టాలు వచ్చిన వారు తప్పనిసరిగా మార్చి 15 లోపు మీకు అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పడంతో చాలామంది అప్పసప్ప చేసి తగిన విధంగా ఎంపిక చేసుకొని బేస్మెంట్ అయితే కట్టుకున్నారట. ఇందులో హాలు, కిచెన్, బెడ్రూమ్ ఇవన్నీ కూడా ఉండే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. అయితే మరొకటి తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. అవి ఎలా అంటే ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వం ఒక యాప్ అయితే తీసుకొచ్చింది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి, యాప్లో ఎవరైతే అర్హుల జాబితా ఉన్నారో అలా కాకుండా కేంద్రానికి లిస్ట్ అయితే పంపించారనమాట. దాదాపు 23 లక్షల మంది అయితే ఉన్నారు. ఈ లిస్ట్ కాదు, డైరెక్ట్ మరోసారి సర్వే చేయాలి, ఆ సర్వే ప్రకారమే మేము నిధులు ఇస్తామనే విధంగా కేంద్రం అయితే చెప్తుందట. దీనిపైన ఇంకా సస్పెన్షన్ అయితే ఉంది. సో ఇక ప్రభుత్వం ముందడుగు వేయలేని పరిస్థితి అయితే నెలకొన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఫైనల్ లిస్ట్లో వచ్చేసి 23 లక్షల మంది అయితే పేర్లు అయితే అర్హత ఉన్నారట. ఇక తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ అనేది ఈ నెల 18 తారీఖున ప్రతిపాదించబోతున్నారు. అందులో వచ్చేసి గతంలో ఆసరా పెన్షన్లు 12,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. ఈసారి కొత్తగా చాలామంది ఎదురు చూస్తున్నారు. దాదాపు 10 లక్షల మంది అయితే సంఖ్య ఉంది. ఇందులో అర్హుల లిస్ట్ అనేది ప్రభుత్వం తయారు చేసిందట. ఆ నివేదికతో పాటు గతంలో సంవత్సరం అయితే గడిచిపోయింది కాబట్టి తప్పనిసరిగా ఈసారి పెంచిన ఆ నిధులు ఎంత అవుతుందని దీనిపైన ప్రతిపాదన సిద్ధం చేస్తున్నారట. బడ్జెట్లో రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో 22,000 కోట్ల రూపాయల రైతు రుణాలు కేటాయించారు. ఇప్పుడు వాడి వేడి చర్చల నడుమ కొనసాగుతుంది. రాష్ట్రం వ్యాప్తంగా తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్న పెన్షన్లకు సంబంధించి ఆ బడ్జెట్లో దీనిపైన చర్చించిన తర్వాతనే ఫైనల్గా ఎంతమంది అర్హులు ఉన్నారు, ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది అని ఇవన్నీ విధి విధానాలు ఖరారైన తర్వాత మార్చి చివరాఖరికి కుదిరితే ఉగాది కానుకగా ఈ పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించాలని చూస్తున్నారు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఒక స్మార్ట్ కార్డుల రూపంలో ఈ రకంగా ఉండబోతుంది అనమాట. సో ఇక ఇది చాలా మందికి చాలా అవసరం. ఎందుకంటే ఆ రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలా పథకాలు అయితే కోల్పోయడం జరిగింది కదా. ఇందులో వచ్చేసి రేషన్లో చాలామంది చూస్తున్నారు, మాకు బియ్యం రావడం లేదంటున్నారు, కొంతమంది ఏమో ఇందిరమ్మ ఇల్లు రాలేదంటున్నారు, కొంతమంది 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాలేదంటున్నారు, కొంతమంది కరెంట్ రాలేదంటున్నారు. ఇవన్నిటికీ కూడా ఒకటే ఇది కీలకం కాబట్టి ఇప్పుడు పాత రేషన్ కార్డులు అన్నీ క్యాన్సిల్ చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. మనకు ఉగాది కానుకగా అంటే ఏప్రిల్ 1 తారీఖు నుంచి మొత్తం 3 రకాల కార్డులు అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తుందండి. ఇప్పుడు పింక్ కలర్ కార్డు ఉన్న వారికి వాళ్ళ గ్రీన్ కలర్ కార్డు, APL ఒకటి, BPL ఒకటి, ఈ రకంగా విభజిస్తారనమాట కార్డులు. ఇప్పుడు ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డులు కలిసి ట్రై కలర్లు అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారనమాట. సో ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అండి. ఈ నెల పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు ఏంటంటే, ఈ నెల పెన్షన్లు వాస్తవానికి మనకు ఒకటో వారం అయిపోతుంది, రెండో వారం గడిచింది, ఇక 3, నాలుగో వారం ఉంది కాబట్టి తప్పనిసరిగా నాలుగో వారం అయితే అందించబోతున్నారు. చాలామంది అంటున్నారు, అన్న మాకు 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు పెన్షన్ డబ్బులు అనేది ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అభ్యర్థిస్తున్నారు చాలామంది. అయితే ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. దీనిపైన నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం.